మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ Kambala Srinivasa Rao, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఇది నూగుమామిడి అనే ఒక గ్రామం, వనవాసులకు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని గంగవరం మండలం అమ్మ. ఇది గంగవరం మండలంలో ఉన్న నూగుమామిడి అనే ఒక గ్రామం. ఇది వరకు నేను ఇదే గ్రామంలో రామాలయాన్ని శంకుస్థాపన కోసం అని చెప్పాను. బొగ్గుల కాటమరెడ్డి గారు అని చెప్పని ఆయన విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ వంటి సంస్థలలో ప్రముఖులుగా ఉన్నారు. వారి ఆహ్వానం మేరకి వారి యొక్క ప్రత్యేకమైన హిందూ ధర్మ పరిరక్షణలో వారికి ఉండే ప్రత్యేకమైన శ్రద్ధ చూసిన తర్వాత వారు చేసిన కార్యక్రమాలకు సపోర్ట్ ఇస్తూ మొన్న రామాలయ శంకుస్థాపనకు వచ్చినప్పుడు ఇంకా మిగతా గ్రామాలు కూడా పిలవండి, మనం మంచి వైభవంగా హిందూ సమ్మేళనం చేసుకుందాం, భారతదేశం అంటే అన్ని మతాల వారు కలిసిమెలిసి ఉండే పార్టీ అని అందరికీ తెలియజేద్దాం. అలాగే భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదు, అది క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అందరూ దేశం యొక్క రక్షణ కోసం దేశం మీద ప్రేమ ఉండే వాళ్ళ యొక్క పార్టీ అని తెలియజేద్దామని చెప్పని మన బొగ్గుల కాటమరెడ్డి గారికి చెప్తే, గంగాలమ్మ తల్లి జాతర ఉంది సార్ ఇక్కడ, ఈ గంగాలమ్మ తల్లి జాతరలో మనం అందరం 35 గ్రామాల నుంచి జనాలు పిలుచుకుందామని చెప్పని ఆయన చాలా శ్రద్ధ తీసుకుని అనతి కాలంలోనే, చాలా కొద్ది కాలంలోనే ఈ రోజున 28వ తారీఖు మే 2025 సంవత్సరం ఈ రోజున మనకి బుధవారం నాడు ఇక్కడ గంగాలమ్మ తల్లి జాతర జరపడం జరిగింది. ఈ జాతరకు వచ్చిన తర్వాత మేము చేసే కార్యక్రమాలన్నీ కూడా ఆడియో వీడియో రూపంలో రామసేన నిర్వహిస్తున్న కార్యక్రమాలను చెప్తూ, అలాగే మండల పరిషత్ మాకు ఎవరైతే భారతీయ జనతా పార్టీ వారికి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. మేము కార్యక్రమాలన్నీ కూడా మేము ప్రత్యేకించి మీడియా వారికి తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలే కాకుండా నేను ప్రధానంగా చేసేదంతా కూడా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ఆ సంస్థ తరపు నుంచే నేను అన్ని కూడా ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నాను. దీంట్లో భాగంగా నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నాను కాబట్టి ఇక్కడ వాళ్ళందరూ గుర్తించి మేము భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతాం సార్, మాకు చాలా శ్రద్ధ ఉంది, భారతీయ జనతా పార్టీ అంటే ఇంత మంచి పార్టీ, ఇంత పెద్ద పార్టీ, దేశాన్ని రక్షిస్తున్న పార్టీని అందరూ నా ప్రసంగాల తర్వాత విని వాళ్ళు కూడా పార్టీలో జాయిన్ అవడం సంసిద్ధి తెలియజేస్తున్నారు. ఈ విషయాన్ని మేము అధిష్టానం కూడా తెలియజేస్తున్నాం. మాకు కొన్ని పరిమితులు ఉన్నాయి, మా ఇష్టం వచ్చినట్టు మేము చేయడానికి లేదు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో, మండల ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. చాలా ఉత్సాహంగా ఉన్నారు ప్రజలు ఇక్కడ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడానికి. దీంట్లో భాగంగా స్వప్న కుమారి గారు మాకు ఇప్పుడు తోడుగా ఉన్నారు. అలాగే లీడర్ కాకపోయినప్పటికీ చిన్నమ్మ అయినా కానీ సుధా, పెద్ద అడ్డపల్లి నుంచి వచ్చిన సుధా, తను కూడా తన వంతు పాత్ర పోషిస్తుంది. నాకు కినకోటి బాపందర్ గారు మా గోకవరం మండల ప్రెసిడెంట్ మాతో పాటు ఉన్నారు. మా బీజేపీ లీడర్స్ నానాజీ గారు, అలాగే ధర్మరాజు గారు, నరేషు, గణేషు, ఇలా వీళ్ళందరూ కూడా తోడుగా ఉన్నారు. మనకి విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ ఈ కార్య దీంట్లో వచ్చిన కృష్ణ గారు నేను కానీ, విష్ణుమూర్తి గారు కానీ, అలాగే మీ పేరు విశ్వనాథ్ గారు కానీ, ఇలా ప్రముఖులు చాలా మంది ఉన్నారు. అడతల్లి మన ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. అలాగే జేఎస్ఎస్ శ్రీను గారు ఎక్కడున్నారు ఆయన, వారు కూడా వచ్చారు. వీరందరూ ప్రముఖులందరూ వచ్చారు. దీనికి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమం జరిగింది. అలాగే ముఖ్యంగా మీ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వచ్చి వారి సహకారాన్ని అందజేశారు. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ మీడియా యాజమాన్యానికి, మీ పత్రికా విలేకరులకి, అలాగే జర్నలిస్టులకి, కెమెరామ్యాన్లకి, వీళ్ళందరికీ, సాంకేతిక నిపుణులందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే మీరు ప్రజలకి మాకు మధ్య మాధ్యమం, మీరు మీ సేవ ఎంతో ప్రతిష్టాత్మకరమైనది. అందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటూ మీ Kambala Srinivasa Rao. ఇక్కడి నుంచి మేము అడ్డతీగలు వెళ్తున్నాం. అడ్డతీగల సోమాలమ్మ తల్లి కమిటీ ఆలయం వారు మనం ప్రత్యేకించి ఆహ్వానించారు. 4 గంటలు రమ్మని చెప్పి ఆహ్వానించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మేము గోకారం వెళ్తున్నాం. ఈ విషయం మీకు తెలియజేసుకుంటూ మీ Kambala Srinivasa Rao. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.